Welcome to channel Dara Rajesh photos editing guys. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే గైస్, మీరు తమ్ములైన్లో చూసే ఉంటారు. ఈరోజు నా ఫోటో ఎడిటింగ్ అయితే చేసిన మాట నాలుగు ఫొటోస్ అయితే వాడాను. చూసి గైస్, మాకు ఇక్కడ ఒకటే ఒకటి యాడ్ చేసిన తర్వాత వచ్చేసి రెండోది అనమాట ఇది. తర్వాత ఇక్కడికి వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్ నేమైతే యాడ్ చేశాను. ఇక్కడ రాజేష్ ఎడిటింగ్ అయితే ఉందిగా. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి యూట్యూబ్ అయితే ఇచ్చాను అనమాట లోగోస్. తర్వాత వచ్చేసి ఇంకోటి ఇంకోటి ఇచ్చాను. తర్వాత ఇక్కడ ఒకటి ఇచ్చాను. ఇక్కడ ఫోటో యాడ్ చేసిన విధంగా అయితే సింహం అయితే. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి బాగా జూమ్ చేస్తుంటే మనకి చుక్కలు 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 చుక్కలుగా పడుతుందిగా, అదే అదనమాట. సో చూసుకుని గాయస్, ఫుల్ హెచ్డి అయితే వచ్చింది గాయస్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకుని గాయస్, మీరు ఎండ్ వరకు అయితే చూడండి, మీకే అర్థమైద్ది అనమాట నేను ఏ విధంగా చేసానని, స్కిప్ చేయకుండా. సరే గాయస్, ఇంకా లేట్ లేకుండా ఇంక వెళ్ళిపోదాం గాయస్ ఇంకా వీడియోలోకి అయితే. ఫస్ట్ వచ్చేసి గాయస్, మీకు ఆడ పిక్సెల్ అప్లికేషన్ కానీ లేకపోతే ప్లే స్టోర్లో అవైలబుల్ ఉందో డౌన్లోడ్ చేసుకోండి. లేకపోతే నా యూట్యూబ్లో లింక్ ఇచ్చాను, మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. తర్వాత వచ్చేసి గైస్, ఈ విధంగా అయితే ఉందిగా, అసలు ఏ విధంగా యాడ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు ఏం చేస్తారంటే, మీకు మొత్తం ఇక్కడ మూడు లైన్లు అయితే పడుతున్నాయి. మూడో లైన్లో మనకి కలర్స్ అని ఉందిగా, తీసుకొని వచ్చేసి బ్యాక్గ్రౌండ్ ఇదే తీసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే దీన్ని ఇక్కడ మనకి మధ్యలో నొక్కండి. మధ్యలో నొక్కినాక మనకి ఇక్కడ రెండు షేపులు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొంచెం బ్లాక్ అయితే తీసుకొని కొంచెం అదే ఈ విధంగా అయితే అన్నాక ఏం చేస్తారంటే అప్పుడు ఇది మనకి ఎంత కావాలో అంత అయితే జూమ్ చేసుకొని, అది మనకి ఈ షేప్లో కావాలి ఈ షేప్లో కావాలి అనుకొని కొంచెం వచ్చేసి అదే అన్నమాట. ఈ విధంగా పెట్టేసి తర్వాత ఏం చేస్తానంటే నా ఫోటోలు అయితే తీసుకుంటున్నాను. ఫోటోలు అబ్బా వెయిట్, నా ఫోటోలు వచ్చేసి గాయస్, ఫోటోలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయి నాయి అంటే తీయటం వాళ్ళకి వల్ల కాలేదు. నా ఫోటో చూసుకుని అసలు అంత నీట్గా అవుతుంది. ఏంటంటే మనం అంటే ఈ ఫోటోలు డబ్బులు ఉన్నాయన్నమాట. డబ్బులు ఉంటే ఏం చేశానంటే ఒక ఒక్కరా నేను కొంచెం వెనక్కి తిరిగింది అన్నమాట. ఇది కొంచెం కట్ అయితే అయింది. తర్వాత ఏం చేస్తానంటే కలర్ అయితే ఇప్పుడు యొక్క బ్యాక్గ్రౌండ్కి ఏ కలర్ ఉందో అదైతే తీసుకొని ఆంతరిక స్క్రీన్ మీద నొక్కిన తర్వాత మనకి అదే కలర్ అయితే యాడ్ అయ్యి అదనమాట. మనకి అది పడకుండా ఆ పోనీయకుండా ఏదైనా పెట్టుకొని నెక్స్ట్ ఏం చేస్తారంటే ఒకసారి నెక్స్ట్ మొత్తానికి లాక్లు అయితే వేసుకొని నెక్స్ట్ వచ్చేసి దీన్ని కూడా లాక్ కూడా వేసుకుంటాం దీనికి. తర్వాత ఫోటోలోకి వెళ్ళి నా ఫోటో అయితే తీసుకోండి. నాది ఎక్కడ ఉందంటే నా ఏను కాదు, ఎవరైనా యాడ్ చేసుకోవచ్చు. మనకు వాటిలో బ్యాక్గ్రౌండ్స్ ఎక్కించుకోవాలి ఎక్కించుకోవాలి అన్న పనే లేదు. మనం పిక్సెల్ ల్యాబ్లోనే చేసుకోవచ్చు అనమాట. బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఫిక్స్ కాకుండా ఫ్రీగా. తర్వాత వచ్చేసి క్లిప్ నేను ఒకటే తయారు చేసుకున్నాను. నా ఫొటోస్ ఎంత జూమ్ చేసుకున్నా కానీ క్లారిటీ అనేది తగ్గదు, ఫుల్ హెచ్డీకి తగ్గపడతాయి. మీరు అనుకుంటారేమో నేను కెమెరాలో దిగానని, కెమెరా కాదు, నా మొబైల్లోనే నా ఫోన్లో అయితే అది దిగింది. మనకి అంటే నేను ఎడిటింగ్ అనేది చేసుకున్నాను అనమాట. చేసుకున్న వాళ్ళకి మీకు అట్లాగే తాపడుతుంది అనమాట. ఈ విధంగా పెట్టుకొని లాక్ కూడా వేసుకొని తర్వాత వచ్చేసి తను కూడా ఒకటైతే ఫోటో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం చూసుకున్నాం ఇంతవరకు ఓకే అని చెప్పేసుకొని సెంటర్ టు బ్లాక్ కొట్టేసి తొందరగా ఇది బ్లాక్ అయితే తెచ్చుకోండి పూర్తిగా. అది అట్లా ఉంటుంది మనతోనే. తర్వాత వచ్చేసి ఏ విధంగా తయారు చేసి నాకేం చేస్తారంటే గాయస్, ఇక్కడ మనకి వచ్చేసి నా పేరు టైటిల్ అయితే తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ నేను ముందుగానే నేను ఫోంటు యాడ్ చేసుకున్నాను అన్నమాట. తను ఫోంటు ఈ విధంగా యాడ్ చేసుకొని సేమ్ అది విధంగా పెట్టేసి నాకు ఏం చేస్తారంటే మన యూట్యూబ్ తీసుకో లోగో వచ్చేసి తీసుకున్నాను. సారీ సారీ గాయస్, ఇది కాదు, ఎట్లా వద్దు, సారీ ఏమనుకోవద్దు. యూట్యూబ్ లోగో వచ్చేసి ఇదన్నమాట. నేను అది తీసుకున్నాను. అది బ్యాక్గ్రౌండ్ ఉన్నది, ఇది బ్యాక్గ్రౌండ్ లేదనమాట. అది నేను రిమూవ్ చేసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ మర్చిపోయా, చెప్పడం మర్చిపోయా గాయస్. మీరు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవాల్సిన యాప్ వచ్చేసి పిక్సెల్ పిక్సెల్ కాదు. నేను ఆ యాప్ కూడా నేను మీకు యూట్యూబ్ లింక్ అయితే ఇచ్చాను. ఈ విధంగా పెట్టేసినాక తర్వాత వచ్చేసి ఇదైతే తీసుకున్న గైస్. అంటే మనకి ఇందాక చెప్పే కదా, మనం తుంజెత్తే చుక్క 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 చుక్కలుగా పడుతుంది చెప్పేసి అదనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా ఉంది కదా, ఇట్లా ఉంది ఏం చేస్తారంటే ఇక్కడ మనకి పడుతుంది నొక్కినాక ఇక్కడ మనకి వ్యాపారం కదా, ఏ నొక్కినాక ఇక్కడ మనకి పచ్చ కలర్ వచ్చింది. అది ఎందుకు వచ్చింది? ఇప్పుడు మనది బ్యాక్గ్రౌండ్ వచ్చి పచ్చ కలర్ ఉంది కాబట్టి నొక్కండి, అది ఏ విధంగా అయితే పోయిద్ది అనమాట. తర్వాత సెంటు టు బ్లాక్ అయితే లాక్కొని సేమ్ కలర్ అనేది తగ్గించుకోండి అనమాట. మీకు ఎంత కావాలో చూసుకొని ట్రాక్ అయితే ఎంత కావాలి. తర్వాత వచ్చేసి ఫ్లాగ్ కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి దీనికి ఏమి ఇద్దామబ్బా, నేను మళ్ళీ వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ అయితే వేసుకుంటున్నాను. అంటే నేను ఆ ఫోన్లో నేను అట్లా తీయలేదంటే నెక్స్ట్ అనమాట, ఫ్రీగా ఉంటుంది ఎందుకని చెప్పేసి ఇలా వద్దనుకుంటే తీసేసుకొని తర్వాత వచ్చేసి సింహం అయితే యాడ్ చేసుకోండి ఫొటోసు. యాప్ పేరు వచ్చేసి ఏదంటే అదే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసేది ఫోటో రూమ్ అనమాట. వాటి అయితే ఎక్కించుకోండి. అసలు అది వాటిలో క్వాలిటీ అనేది ఇప్పుడు మన కాడ క్వాలిటీ ఫోటో క్వాలిటీ ఎంత అయితే ఉందో వాటిలో కూడా అంతే అయితే వచ్చింది. మళ్ళీ యాప్స్ ఏపీ ఇవన్నీ అనవసరం అనమాట. ఫోటో రూమ్ అయితే ఎక్కించుకోండి, అసలు ఏ లెవెల్ అయితే ఉండిద్ది అసలు ఆ యాప్. లేకపోతే రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని ఇవన్నీ చండాలంగా అయితే ఉంటాయి. మళ్ళీ వచ్చేసి నేను ఇదైతే యాడ్ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ వద్దా యాడ్ చేద్దాం వద్దులే వద్దులే గాయస్. మళ్ళీ మనం సింహం అయితే యాడ్ చేసుకుందాం, నాకు వద్దనిపించింది. రిమూవ్ బ్యాక్గ్రౌండ్స్ అని పీచిఎల్ అని ఇవన్నీ ఏ స్టెప్స్ ఏ స్టెప్స్ అనమాట. అంటే వాటిలో ఏంటంటే మనకి క్వాలిటీ అనేది తగ్గిద్ది అనమాట, తగ్గిద్ది. ఇప్పుడు ఎట్లా ఎట్లా వచ్చేసి ఫోటో రూమ్లో ఇప్పుడు వందకే వంద అయితే వచ్చింది అనమాట హెచ్డి ఏందా. ఇప్పుడు అదే ఇప్పుడు చదువుతున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ అదే మళ్ళీ అదే ఇది రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అనుకో వందకి యాభై ఎనిమిది అయితే వచ్చింది అనమాట, అంతే అనమాట వాటిలో. అందుకని చెప్పేసి నేనైతే ఇది చేసుకుంటున్నాను. అంటే మీకు కావాలన్న వాళ్ళు నాకు యూట్యూబ్లో అయితే మెసేజ్ పెట్టండి, కాదు నా మొబైల్ నెంబర్ ఇచ్చాను, దానికైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. తర్వాత వచ్చేసి నేను డూప్లికేట్ నొక్కినాక ఈ విధంగా అయితే ఒకటి సింహం అని చెప్పేసి యాడ్ చేశాను.
మళ్ళీ గైస్ మనం ఏట్లోనే రిమూవ్ చేసుకోవచ్చు, కానీ అది మనకి చాలా లేట్ అయింది, అందుకని చెప్పేసి కదా. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు ఎట్లా ఏదైనా తీసుకోండి. చూసారు గైస్, ఇది నెక్స్ట్ వచ్చింది అనమాట ఈ ఫోటో ఎడిటింగ్. నెక్స్ట్ యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. చూసిన గైస్, మనకి ఏ లెవెల్ అయితే ఉంది అది నేను మొత్తం వచ్చేది నేను మూడే వాడింది. ఆ మూడు వచ్చేసి ఇక్కడ మీకు కాపాడుతున్నాయిగా ఫోటోలు మూడే అయ్యి అయ్యి ఒరిజినల్ అనమాట. ఇప్పుడు ఎట్లయితే ఉందో ఇప్పుడు ఇది ఉందో ఇక్కడ మనకి మిస్ పడుతుంది. నొక్కండి, నొక్కలేక మనకి విధంగా తెచ్చింది. బ్లాక్ అయితే సెలెక్ట్ అనేది చేసుకొని కొంచెం పైకి అయితే కొంచెం అయితే పోనీయండి. అదే విధంగా అయితే పెట్టినాక తర్వాత వచ్చేసి అది కిందకి అవి ఎందుకంటే ఇస్తుందంటే మనకి బ్యానర్ అనేది బాగా రావాలన్నమాట. అప్పుడు దాన్ని ఏమంటారు అంటే ఆల్ బొమ్మ అంటారనమాట. అదనమాట. సరే గాయస్, నా ఎడిటింగ్ ఎట్లా ఉందో ఒకసారి అయితే నాకు బాగుంటేనేమో ఎస్ అని పెట్టండి, బాగాలేకపోతేనేమో నో అని పెట్టండి గాయస్. మళ్ళీ ఇట్లాంటి నచ్చినట్టయితే నాకు మెసేజ్ చేయండి. నేను ఇంకా ఇంకా మంచి మంచి ఇంకా ఇదే విధంగా అయితే ఎత్తుకొస్తాను మంచి మంచి. సరే గైస్, మన ఛానల్ని ఎంతమంది చూసారో నాకు రిప్లై అయితే ఇవ్వండి, మెసేజ్ అయితే చేయండి, నేను అయితే రిప్లై అయితే ఇస్తాను. సరే గైస్, ఈ విధంగా అయితే యాడ్ చేసినాక ఇప్పుడు ఏం చేస్తారంటే కొంచెం ఈ విధంగా పెద్దగా పెట్టినాక అది కొంచెం కిందకని చెప్పేసి తర్వాత సెట్ టు బ్లాక్ అయితే నొక్కండి. అదనమాట. చూసుకోండి గైస్, నేను ఏ విధంగా చేశానో సేమ్ ఇందా ఫోటో ఎడిటింగ్ ఏ విధంగా చేశానో సేమ్ అదే విధంగా అయితే వచ్చిందనమాట గైస్. తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ మనకైతే ఆపడతాం రెండో లైన్లో ఇక్కడ ఆల్రెడీ ఉంది, అసలు అది వద్దు, ఇక్కడ లాస్ట్లో నొక్కండి. ఓకే గైస్, ఇంకొక వీడియోతో వస్తా గైస్.